ముందుగా ఒక వెంకటగిరి వాసిగా చాలా గర్వపడుతున్నాను. ఈరోజు ramkumara reddy గారి కృషితో, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనతో టిడ్కో ఇల్లు ఈరోజు పూర్తయ్యాయి. అది వెంకటగిరికి ఆ ప్రాంతం మన గతంలో చూస్తే మనం నెల్లూరు జిల్లాలో ఉన్నప్పుడు మన జిల్లాలోకి అది ఆఖరి భాగం, ఏదో మూలపడిపోయిన భాగం లాగా ఉండేట్టుంది. ఈరోజు ఆ ప్రాంతం చూస్తూ ఉంటే వెంకటగిరి తొందరలోనే మన బౌండరీస్ కూడా దాటిపోయేట్టు బ్రహ్మాండమైన జగనన్న కాలనీ కానీ, టిడ్కో ఇల్లు కానీ, దానికి ఎదురుగా రాబోయే నగర వనం కానీ చూస్తూ ఉంటే వెంకటగిరి అంతా మా ప్యాలెస్ వదిలి చిత్తూరు సైడ్ వెళ్ళిపోతుందేమో అనిపిస్తూ ఉంది. మేమే మిగులుతామేమో, ఓల్డ్ సిటీ అయిపోతుందేమో అది వెంకటగిరి. ఎట్టయినా మేలే వెంకటగిరి అభివృద్ధికి అంటే మేము ఆశించేది ఏమీ లేదు. వెంకటగిరి ఎంత పెద్దదైతే మాకంత సంతోషమే. దానికి ramkumara reddy గారికి కూడా ధన్యవాదాలు తెలియజేయాలా. ఆయన కృషి చాలా ఉంది దాంట్లో. అదేవిధంగా మన చైర్మన్ గారు కానీ, కౌన్సిలర్స్ కానీ వాళ్ళు చాలా కృషి పెట్టి ప్రాపర్గా బెనిఫిషరీస్ని ఐడెంటిఫై చేసి ఇచ్చింది. గత ప్రభుత్వంలో పూర్తయిపోయేది మేము చేసామని చెప్పుకుంటా ఉన్నారు. కానీ వాస్తవంగా అది ఎప్పుడు పూర్తయింది, ఎవరిస్తున్నారు, ఏ ప్రభుత్వం ఇస్తున్నారో, ప్రజ వాస్తవంగా ఇవ్వాలనే ఉద్దేశం ఏ ప్రభుత్వానికి ఉందో బెనిఫిషరీస్ కానీ ఇతరులు గ్రహిస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఏదో ఊరికే అవుటర్ స్లాబ్స్ కట్టేసి వదిలేయటం కాదు అభివృద్ధి అంటే. వాస్తవంగా బెనిఫిషరీకి దాని లాభం అంటే ప్రజలకు ఎవరికైతే దాన్ని ఇచ్చారో వాళ్ళకి లాభం చెందాలా, చెందినప్పుడే దాని ఫలితం ఉంటుంది. అది ఈరోజే జరగబోతూ ఉంది. అదే మంత్రి మంత్రివర్లు మున్సిపల్ మంత్రి శాఖ మంత్రివర్లు సురేష్ గారు, నారాయణ స్వామి గారు, ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి గారు కూడా సోమవారం వస్తున్నారని ramkumara reddy గారు చెప్పారు. వారు ఇంకా మన పట్టణానికి ఖచ్చితంగా ramkumara reddy గారు ఇంకేదైనా వారిని ఖచ్చితంగా అడగటం జరుగుతుంది.